ముసలాబా, వినాయక చవితి పట్టి రాబా 1000 రూపాయలు.
ఏం చెప్పు. పట్టేమో రాస్తాను కానీ ఏది సౌండ్ సిస్టమ్ సరిగా ఉండదు. రెండు కూర్చుందామంటే కూడా సరిగా లేదు. ఏడిది పట్టిరాయి పట్టిరాయి అంటారు. అటు చూస్తేనే ఆయనకు పారొచ్చు బుద్ధి అవుతుంది నాకు.
పోయినసారి ఏరేవేవో తెప్పించినామా, ఇప్పుడు ఈసారి అట్లా కాదా, మంచి కొత్త సౌండ్ సిస్టమ్ పెట్టిస్తున్నా.
ఆ? ఆ? అది లేదప్పా, ఎప్పుడు నా కాలం ముసలి కాలం స్పీకర్లే అవే ఉంటాయి, ఎప్పుడైనా చూడవే.
అది కాదబ్బా, ఇప్పుడు రెడ్డి హోమ్ నీడ్స్ అని కొత్త షాప్ పడింది, అక్కడ నుంచి స్పీకర్లు తెస్తున్నా.
ఆ? ఆ? ఆ?
దాంట్లోకి పాట పెట్టినామనుకో, చచ్చిపోయినోడు కూడా లేసొచ్చి మన వినాయకుని దగ్గర డీజే ఆడతాడు.
ఆ? మళ్ళీ అదే మళ్ళీ కావాల్సి ఉండేది. అట్లా స్పీకర్లు వస్తే చేస్తే బాగుంటది, కానీ ఇచ్చేవాళ్ళకి కూడా చంద ఖుషి పుడుతుంది, ఇస్తారు.
మరి అయితే ఫస్ట్ స్పీకర్లు చూపిస్తాను, తర్వాత చందారాసురా.
ఆ? మళ్ళీ రా, మళ్ళీ రా, అవి చూసి రాస్తాను రా నేను రా.
హా ఫ్రెండ్స్, చూశారు కదా, ఇప్పుడు రెడ్డి హోమ్ నీడ్స్ అనేసి మన ఆర్టీసీ బస్ స్టాండ్ కి ఆపోజిట్ లో ఈ షాప్ అయితే ఉంటది అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు మన డీజే వినాయక చవితికి సంబంధించి ఏదైనా స్పీకర్ కానీ యాంప్లిఫైర్ కావాలంటే విడివిడిగా కొనాల్సి వస్తూ ఉంటది, మీరు ఎక్కడెక్కడికో పోవాల్సి వస్తూ ఉంటది. ఇప్పుడైతే అవసరం అయితే లేదు. ఇప్పుడు ఇట్లా డీజే యాంప్లిఫైర్ సౌండ్ సిస్టమ్ సంబంధించి ఇప్పుడు చూసినారు కదా, అండ్ ఈ స్పీకర్ చాలా అద్భుతంగా అయితే ఉంటది అనమాట. దీనికి మైక్ ఉంటది, డీజే లైట్స్ ఉంటాయి, యాంప్లిఫైర్ దాంట్లోనే ఉంటది, అండ్ సౌండ్ క్వాలిటీ కూడా సూపర్ ఆసంగా ఉందన్నమాట. ఈసారి వినాయక చవితి మీరు మైకులు కానీ డీజే సౌండ్ సిస్టమ్ కానీ సొంతంగా కొనాలనుకున్నా కూడా మీరు ఉరవకొండలోని రెడ్డి హోమ్ నీడ్స్ అనే షాప్ అయితే విజిట్ చేయండి. అండ్ ధర తక్కువగా అండ్ క్వాలిటీ మాత్రం సూపర్ గా ఉంటది. అన్న, ఇంకేమన్నా స్పెషాలిటీ ఉందా చెప్పు.
ఈ స్పీకర్లు వచ్చేసి బాగా వ్యాట్స్ కానీ మంచి పవర్తో ఏం ప్రాబ్లం వచ్చినా కూడా 6 మంత్స్ వారంటీ ఉంటుంది మనకి. 6 మంత్స్ సర్వీస్ వారంటీ, మొత్తం 1 ఇయర్ క్లెయిమ్ చేసుకోవచ్చు మనకి. ఒక మంచి అద్భుతంగా క్వాలిటీ వచ్చినాయి. మనం ఈసారి తక్కువ రేట్లు ఇవ్వాలనుకుంటున్నాం. కొత్తగా ఓపెన్ చేసే హోమ్ నీడ్స్ తక్కువ రేట్లో కస్టమర్కి అందజేయాలనుకుంటున్నాం.
చూసారు కదా ఫ్రెండ్స్, షాప్ అండ్ కొత్తగా ఇప్పుడే ఓపెన్ చేశారు కనుక మీకు ఈ వినాయక బంపర్ ఆఫర్ అన్నమాట. మరి తప్పకుండా విజిట్ చేయండి. పైన నంబర్ ఇస్తాను, ఆ నంబర్ కి ఫోన్ చేసినా మీరు డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. మరి ఆలస్యం ఎందుకు, ఈసారి వినాయక చవితికి ఈ స్పీకర్ తో సౌండ్ సిస్టమ్ తో దుమ్ము లేపేద్దాం.
Mic testing. DJ, DJ, hello, hello, mic testing. 1, 2, 3, check, check.